Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా రోమీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచన భాగాన్ని చదువుకుందాం. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాటల వలన కలుగును. చూడండి ప్రియులారా, చాలామంది ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఎదగకుండగా అవిశ్వాసులైపోయి, దిగజారిపోయి, బలహీనులైపోయి దేవునికి దూరమయ్యేటువంటి పరిస్థితులు చాలా కనిపిస్తూ ఉన్నాయి. అనేకుల జీవితాల్లో, అనేకుల బ్రతుకుల్లో క్రీస్తును అనుసరిస్తూ ఉన్నారు. కానీ క్రీస్తును అనుసరిస్తూనే ఏం చేస్తున్నారంటే అవిశ్వాసంలో పడిపోతున్నారు. మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో విశ్వాసములో ఎదగాల, విశ్వాసములో ఫలించాలా, విశ్వాసములో అభివృద్ధి చెందాలా అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, చాలా సందర్భాలలో యేసుక్రీస్తు వారు శిష్యులకు చెప్పిన మాట ఏమిటంటే, మీరు విశ్వాసము కలిగి ఉండండి అని చెప్పాడు. కొన్ని సందర్భాల్లో ఆయన అంటాడు కదా, విశ్వాసము లేని మూర్ఖ తరము వారలారా, నేను ఎంతకాలం మీతో ఉంటానని అంటాడు. ఒక మనుషునిలో, ఒక విశ్వాసిలో, లేక ఒక సేవకునిలో, ఒక సంఘములో ప్రతి వారికి కావలసినటువంటిది ఏంటిదంటే విశ్వాసం. ఈ విశ్వాసం అనేది మనలో ఎలా ఉండాలంటే దినదినము దినదినము నీ వయసు పెరిగినట్లుగా ఆ విశ్వాసం పెరగాలి. నీ వయసు పెరుగుతుందా తరుగుతుందా? ఒకటో సంవత్సరం నుంచి పదో సంవత్సరానికి వచ్చావు, పది సంవత్సరాలు పెరిగింది నీ వయసు, ఇరవై సంవత్సరాలు వచ్చాయి నీ వయసు పెరిగింది. అలాగే నీ జీవితంలో, నీ బ్రతుకులో విశ్వాసములను పెరగాల, విశ్వాసంలో అభివృద్ధి చెందాలను. విశ్వాసంలో అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలా అంటే వాక్యం సెలవిస్తున్నది చాలా స్పష్టముగా, కాగా వినుట వలన విశ్వాసం కలుగును. ఏం వినాలా? లోకంలో చాలా ఉన్నాయి వినాల్సినవి, వినేటువంటివి చాలా ఉన్నాయి. అవి ఇవన్నీ వింటే విశ్వాసం కలగదు. ఏం వినాలి అంటే దేవుని మాటలు వినాల, దేవుని మాటలకు లోబడాల, దేవుని మాటలు మనం అనుసరించాలి. అప్పుడు విశ్వాసంలో ఎదుగుతాం. ఈ కొండను చూసి మీరు ఎత్తి సముద్రంలో పడనుగా పడవేయబడునుగా కానీ మీరు పలకండి విశ్వాసముతో, అలా జరుగుతుంది అన్నాడు దేవుడు. మరి విశ్వాసుల శిష్యుల జీవితాల్లో, విశ్వాసుల జీవితాల్లో మనం గమనించినట్లయితే ఆ విశ్వాసంలోనికి ఎదిగిన వారిమై ఉండాలి, ఆ విశ్వాసంలోనికి వచ్చిన వారిమై ఉండాల. అలా వచ్చినప్పుడు మాత్రమే మన జీవితంలో కార్యములు జరుగుతాయి. చూడండి, ఇది రోమపత్రికలోనే పదవ అధ్యాయము, రోమపత్రిక పదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. చూడండి, అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది, మేము అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. ఈ వాక్యం అనేది నీ నోట్లో నిండగా ఉండాల, నీ హృదయం నిండగా ఉండాల. నీ హృదయం నిండి ఉండిన దానిని బట్టి నీ నోరు మాట్లాడని వాక్యం సెలవిస్తుంది. కనుక నీ నోరు, నీ హృదయము, నీ యొక్క తలంపులు, నీ యొక్క ఆలోచనలు అంతా వాక్యం విన్నటువంటి వాక్యాలు నిండుకపోవాలా. అప్పుడు నువ్వు విశ్వాసంలో ఎదుగుతావు. లేకపోతే పక్క వాళ్ళని చూసి, ఇంట్లో పరిస్థితులను చూసి, ఇంట్లో పరిస్థితుల మాటలను బట్టి, ఉద్యోగంలో, వ్యాపారంలో అక్కడక్కడ మనకు ఎదురవుతున్న మాటలను బట్టి నువ్వేమవుతావు అంటే అవిశ్వాసంలోకి పడిపోతావు. ఈ అవిశ్వాసం ఏం చేస్తుందంటే నిన్ను బలహీనం చేస్తుంది. ఎప్పుడైతే పేతురులో నీకు అవిశ్వాసం వచ్చిందో ఆ అవిశ్వాసం ఏమైందట? తనని ముంచి వేసిందట. కనుక విశ్వాసములో మనం ఎదగాలంటే, విశ్వాసం మనం ఫలించాలంటే సుడిగుండాలు ఎదురవుతూ ఉంటాయి, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అవి ఎదురైనప్పుడు మన విశ్వాసమును కనపరచాల. షద్రక్ మేషాకు అబేద్నెగోలు అడుగులు ముందుకు వేస్తే ఉన్నారు కానీ వెనకకు వేయాలా. దానియేలు ముందుకే వెళ్ళాడు కానీ వెనకకు వెళ్ళాలా. ఆ విధంగానే ఎన్ని కష్ట నష్టాలు బాధలు వచ్చినా యోబు వెనకకు వెళ్ళాలా, ముందుకే వెళ్ళాడు. దావీదు వెనక తిరిగి చూడలేదు, నన్ను తరుముతున్నారు ప్రభు అని చెప్పి వేడుకున్నాడు, తరమబడ్డాడు. యుద్ధంలో లాస్ట్కి ఎట్టకేలకు గెలిచి నిలబడ్డాడు. కానీ విశ్వాసంలో మాత్రం వెనకకు తిరిగి చూడలేదు. కనుక ప్రియులారా, మన జీవితాల్లో, మన బ్రతుకులో ఎదురవుతున్న ప్రతి దానిని ప్రతి దానిని విశ్వాసం కలిగి చూడాలా, విశ్వాసంతో ఎదురు చూడాలా. విశ్వాసులకు తండ్రి అబ్రహాం. నువ్వు కొంతమందికైనా తండ్రివి కావాలా, ఎందుకంటే నీ ద్వారా అనేకులు మార్చబడాలి, నీ ద్వారా అనేకులు రక్షించబడాలి, నీ ద్వారా అనేకులు దేవుని సన్నిధికి రావాలా, నీ ద్వారా అనేకులు రక్షణలో ఎదగాల, విశ్వాసంలో ఎదగాల. అనేకులు నీ యొక్క విశ్వాసము, నిజ జీవితాన్ని చూసి ప్రభావితము కావాలి అనేకులు. అలాంటి దృఢమైన బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. చూడండి, గలతీలకు రాసినటువంటి పత్రికలో ఒక మాట మనం చూస్తాం. మూడవ అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం. ఇది మాత్రమే మీ వలన తెలుసుకొనగోరుచున్నాను, ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఆత్మను పొందితిరా, లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా? చూడండి, ఆత్మను పొందావు, వరాలు పొందావు, అభిషేకించబడ్డావు, ఇవన్నీ ధర్మశాస్త్రాన్ని బట్టి పొందావా? వాక్యం అనే క్రీస్తును బట్టి విశ్వాసములో నీవు పొందావా? విశ్వాసముతో ఎదుగుతున్నావా? దేని విశ్వాసంలో ఉన్నావు అంటే వినుట వలన, క్రీస్తుని గురించిన మాటలు వినుట వలన విశ్వాసములో ఎదిగావు, ఆత్మను పొందుకున్నావు, వరాలు పొందుకుంటున్నావు, దర్శనాలు చూస్తున్నావు, ప్రవచనాలు చెప్తున్నావు, విశ్వాసిగా ఉన్నావు, సువార్తికనుగా ఉన్నావు, గాయకునిగా ఉన్నావు, పరిచారకులుగా ఉన్నావు, సేవకులుగా సేవకురాలుగా నువ్వు మార్చబడుతున్నావు. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? విశ్వాసముతోనే.
కనుక ఈ విశ్వాసము దృఢమైనదై, బలమైనదై, అంచెలంచెలుగా ఎదిగి మహావృక్షమై అనేకులకు నీడనిచ్చే చెట్టు వలె నీ జీవితం ఉండాలి అని అంటే విశ్వాసములో బలపడాల. ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం కదా, అవిశ్వాసులందరూ నిత్య నరకానికి వెళ్తారట. కనుక ఆ నిత్య నరకానికి వెళ్లకుండా మనం తప్పించుకోవాలంటే విశ్వాసములో ఉండాలా, విశ్వాసంలో ఎదగాల, విశ్వాసము చేత రక్షించబడాలా. అపోస్తుల కార్యములో చక్కగా చూస్తాం మనం, పదహారవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో చక్కగా మనం చూస్తాం. అపోస్తుల కార్యములో లూదియ రక్షించబడ్డది. ఆ లూదియ ఇంటికి వెళ్ళింది, ఆ క్రీస్తుని వచ్చిన మాటలన్నీ చెప్పింది, వాళ్ళ ఇంటి వాళ్ళందరూ రక్షించబడ్డారు. ఇదిగో నీవు నమ్ముము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షించబడతారు. దేవుని మాటలు నమ్ము, దేవుని మాటలు విశ్వసించు, దేవుని మాటలు అంగీకరించు, విశ్వాసంలో ఎదుగు, విశ్వాసంలో ఫలించు. విశ్వాసంలో నువ్వు ఎక్కడ తక్కువ కావడానికి వీల్లేదు. ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని వ్యాధి బాధలు వచ్చినా విశ్వాసంలో నిలకడగా ఉండు, నిలదొక్కుకో. విశ్వాస వీరుడుగా నువ్వు నిలబడవలసిందిగా ప్రభుపేట నిన్ను ప్రేమతో హెచ్చరిస్తూ తెలియజేస్తున్నాను. ప్రేమైనటువంటి వారులారా, ఒక అధ్యాయం చక్కగా వ్రాయబడ్డది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం అంతా చక్కగా వ్రాయబడ్డది. విశ్వాస వీరులను మనం చూస్తాం, యుద్ధ శూరులను మనం చూస్తాం. విశ్వాసము చేత అగ్ని బలము చల్లార్చారని, విశ్వాసము చేత రాజ్యాలు జయించారని, విశ్వాసము చేత సింహాల నోలు మూయించారని, విశ్వాసము చేత రంపాలతో కోయబడ్డారని, విశ్వాసం చేత రాళ్లతో కొట్టబడ్డారని, విశ్వాసము చేత కొరడా దెబ్బలు తిన్నారని, విశ్వాసం చేత తమ రక్తమును దారపోశారని. కనుక ప్రియులారా, నువ్వు విశ్వాసమును బట్టి ఏం చేస్తున్నావు ఒకసారి ఆలోచించు. నువ్వు దిగజారిపోకు, బలహీనుడవుగాకు, నిరాశ చెందకు, వెనక తిరిగి చూడకు. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా విశ్వాసముతో ఎర్ర సముద్రం ఎదురొచ్చినా అడుగులు ముందుకు వేయి, ద్వారం తెరుస్తాడు. గొప్ప కార్యాలు నీ జీవితంలో పరిశుద్ధాత్మ చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు కార్యములు నీ జీవితంలో చేస్తాడు. అటు కృప త్రియేక దేవుడు మనకందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపచేయమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.